నేటి నుంచి సౌత్ ఆఫ్రికా ఇండియా మధ్య రెండవ టెస్ట్ మ్యాచ్ ప్రారంభం కానుంది. అయితే శుభ్మన్ గిల్ ఈ టెస్ట్ మ్యాచ్ నుండి రూల్డ్ అవుట్ అయినట్టుగా బీసీసీఐ ప్రకటించింది.
Taste Daily. Taste the Daily.
కోల్కతాలో జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్ రెండవ రోజున మెడ నొప్పి కారణంగా మైదానాన్ని వీడాడు శుభ్మన్ గిల్. ఆ తర్వాత రెండవ ఇన్నింగ్స్ కూడా ఆడలేకపోయాడు. నొప్పి చాలా ఎక్కువగా ఉండడంతో ఆసుపత్రికి తీసుకువెళ్లాల్సి వచ్చింది. రెండవ టెస్ట్ మ్యాచ్లో రిషబ్ పంత్ కెప్టెన్గా వ్యవహరించబోతున్నాడు. ఇక టీమిండియా ఈ టెస్ట్ మ్యాచ్లో ఎలాగైనా గెలిచి సొంత గడ్డపై పరువు కాపాడుకోవాలని చూస్తోంది. ఈ టెస్ట్ మ్యాచ్లో ఓడితే టెస్టుల్లో భారత్కు ఘోర అవమానం ఖాయమనే చెప్పాలి. అయితే కోచ్ గౌతమ్ గంభీర్కు ఈ మ్యాచ్ చాలా కీలకంగా మారింది. ఈ టెస్టులో ఓడితే మాత్రం ఫ్యాన్స్ నుంచి ట్రోల్స్ ఎదుర్కోవడం మాత్రమే కాదు, తన కోచ్ స్థానంపై వేటు పడే అవకాశం ఉందని చర్చ మొదలైంది. ఇక శుభ్మన్ గిల్ ప్లేస్లో సాయి సుదర్శన్ ప్లేయింగ్ 11లో చోటు దక్కించుకునే అవకాశం ఉంది. ఓపెనర్లుగా యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, మిడిల్ ఆర్డర్లో సాయి సుదర్శన్, ధ్రువ్ జురెల్, ఆ తర్వాత రిషబ్ పంత్, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ బ్యాటింగ్కు వచ్చే అవకాశం ఉంది. ఇక భారత్ పిచ్లు స్పిన్కు అనుకూలంగా ఉంటాయి. దాంతో రవీంద్ర జడేజాతో పాటు కుల్దీప్ యాదవ్ టీంలో ఉంటాడా లేదా అన్నది డౌట్గా మారింది.
Taste Daily. Taste the Daily.